విద్యార్థులంతా కలిసి తమ కళాశాలలో జరుగుతున్న ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు బయలుదేరారు. వారు వెళ్తున్న ద్విచక్ర వాహనం ఒక రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిపై వెళ్తున్న లారీ ఢీకొన్న ఘటనలో అందులోని ద్విచక్ర వాహనం నడుపుతున్న ఒక యువకుడు కన్నుమూశాడు. దీంతో వారి కుటుంబంలో విషాదం నెలకొంది. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పూతలపట్టు పరిసర ప్రాంతాల్లో నిన్న సాయంత్రం చోటు చేసుకుంది. కల్లూరుకు చెందిన విద్యార్థి జాహెద్ వారి అమ్మమ్మ ఇంటిలో ఉంటూ చిత్తూరు సమీపంలో ఉన్న ఓ కళాశాలలో విద్యాభ్యాసం చేస్తున్నారు. ఆ కళాశాలలో నిన్న సాయంత్రం జరుగుతున్న ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు తన స్నేహితులతో కలిసి ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా హోరున వీస్తున్న ఈదురుగాలులు, వర్షానికి వారు మెల్లిగా వెళ్తున్నా ముందర వెళ్తున్న వాహనాన్ని గమనించకపోవడంతో ప్రమాదం చోటు చేసుకుని సంఘటనా స్థలంలోనే రొంపిచెర్లకు చెందిన కల్లూరు విద్యార్థి జాహిద్ సంఘటనా స్థలంలోనే కన్నుమూశారు. దీంతో రొంపిచెర్లలోని వారి కుటుంబంలో విషాదం నెలకొంది. కల్లూరు మరియు రొంపిచెర్ల పట్టణాల్లో ఆ విద్యార్థి మృతితో విషాద ఛాయలు నెలకొన్నాయి.